అందరికీ నమస్కారం. అయోధ్యలోని రామ మందిరంలో నిన్న అంటే జనవరి 22న రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కూడా పూర్తయింది. అయితే ఫ్రెండ్స్, ఆ సమయంలోనే అయోధ్యలోని రామ్లల్లా యొక్క గర్భగృహంలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో దివ్యశక్తులున్న శేషనాగు ప్రత్యక్షమైంది. మీకు తెలుసా? ఈ శేషనాగుని భక్తులందరూ కూడా లక్ష్మణుడి స్వరూపంగా భావిస్తారు. అయితే ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇటువంటి అద్భుతాన్ని చూసి అక్కడ హాజరైన గొప్ప గొప్ప పండితులు, నిపుణులతో పాటు దేశ ప్రధాని కూడా ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాడు. కానీ ఆ సమయంలో జరిగిన ఈ అద్భుతాన్ని మాత్రం ఒక శుభసూచకంగానే అందరు భావిస్తున్నారు. ఎందుకంటే దీని వెనుక ఉన్న అసలు నిజ నిజాలు తెలిసాక మీరు కూడా ఆశ్చర్యపోకుండా ఉండలేరు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసే ముందు మీరు కూడా నిజమైన సనాతి అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అయోధ్యలో రామలల్ల విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ వేడుక అనేది నిజంగానే ఒక చరిత్ర సృష్టించిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎట్టకేలకు సనాతన ప్రజలంతా కూడా ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న రోజు పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అయోధ్యలోని భవ్యమైన రామ మందిరంలో ఆ శ్రీరామచంద్రుడు కూర్చొని భక్తులను దర్శనమిస్తున్నాడు. అయితే ప్రాణప్రతిష్ఠ తర్వాత గర్భగృహంలో స్థాపించిన రామలల్ల దర్శనాన్ని ఆపడం జరిగింది. మళ్ళీ జనవరి 23 నుంచి పునర్దర్శనం అనేది ప్రారంభం కానుంది. ఇక ఎప్పుడైతే శ్రీరామచంద్రుడికి కొత్తగా నిర్మించిన రామ మందిరం గర్భగృహంలో స్థాపించారో ఆ వేడుకలు ఏ దేశం మొత్తం కూడా సంబరాలు చేసుకుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఈ మందిరం ఈ విధంగా నిర్మించడానికి దీని వెనుక ఎన్నో వేల మంది కరసేవకుల త్యాగఫలం ఉంది. వందలాది మంది వారి ఛాతీలో తుపాకీ గోళీలతో కాల్చి చంపబడ్డారు. వేలాది మంది తమ రక్తాన్ని చిందించారు. అయితే ఇప్పుడు మనం జనవరి 22న రామ మందిర ప్రాణప్రతిష్ఠ వేడుక రోజున అసలేం జరిగిందో తెలుసుకుందాం. ఎందుకంటే అక్కడ జరిగిన సంఘటన చూసి ప్రపంచం మొత్తానికి కూడా శ్రీరాముడు ఉనికి అనేది మరొకసారి నిరూపించబడింది. అయితే జనవరి 22న ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సుమారుగా 7,000 మందికి పైగా వివిఐపీలు, విఐపీలను ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఎప్పుడు 22న జ్యోతిష్యాచార్యుల సమక్షంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రాణప్రతిష్ఠను నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో జరిగిన గొప్ప అద్భుతం గురించి తెలుసుకుంటే మీరు కూడా షాక్ అవుతారు. ఆ తర్వాత నరేంద్ర మోడీ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేయటానికి గర్భగృహానికి వచ్చినప్పుడు శ్రీరామచంద్రుని ఆయన నలుగురు సోదరులతో కలిపి రామ్లల్ల యొక్క చిన్న విగ్రహం మరియు 5 అడుగుల బాలరూప విగ్రహాన్ని కూడా మందిరం యొక్క గర్భగృహంలో స్థాపించబడడం జరిగింది. ముందుగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ఏం చేస్తారు అంటే గర్భగృహంలో స్థాపించబోయి అన్ని దేవతలను కూడా ప్రార్థిస్తారు. అన్ని గ్రహాలను, రాసులను కూడా పూజించి అందరికీ శాంతిని ప్రసాదించాలని పూజిస్తారు. ఇదంతా చేసిన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసి మంత్రోచ్చారణ ప్రారంభిస్తారు. అయితే ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఎందుకంటే ఈ మంత్రాలు ఎటువంటి శక్తి ఉంటుందంటే ఏ విగ్రహానికైనా సరే ప్రాణం పోయగలిగేంత అయితే ఫ్రెండ్స్, ఆ సమయంలోనే అంటే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న ఆ సమయంలోనే అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. అక్కడ ఉన్న అర్చకులతో పాటు అక్కడ నిల్చున్న వారంతా కూడా స్పృహ కోల్పోయినట్లుగా అయిపోయారు. గర్భగుడిలో ప్రతిష్ఠించిన శ్రీరాముని విగ్రహం యొక్క పాదం వెనక నుండి ఒక్కసారిగా ఒక చిన్న పాము పిల్ల బయటకు వచ్చింది. ఇక ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత అక్కడ ఉన్న వారంతా ఒకటే నమ్మారు, ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో స్వయంగా శివుడే ఆహుతిని సమర్పించాడు అని. ఇక వెంటనే ప్రజలంతా కూడా ఆయనకు నమస్కరించి సురక్షితంగా ఆలయం బయటకు పంపించారు. కానీ అందరి మధ్యలోనూ ఒకటే ప్రశ్న, గర్భగుడిని ఎంతో కట్టుదిట్టమైన సురక్షితమైన భద్రత మధ్య ఉంచారు కదా, అన్ని వైపుల నుండి లోపలికి ఎటువంటి చీమ జంతువులు కూడా వచ్చే అవకాశం లేదు. అటువంటి పరిస్థితుల్లోని ఒక చిన్న పాంపిల్ల, అది కూడా శ్రీరాముడి బాలరూప విగ్రహం పాదాల నుండి బయటకు ఎలా వచ్చింది? ఇది నిజంగా ఒక అద్భుతమే కదా. ఇక తర్వాత ఈ అద్భుతం గురించి అక్కడున్న పండితులంతా కూడా ఒక శుభసూచకమని భావించారు. ఎందుకంటే స్వయంగా లక్ష్మణుడే అక్కడికి వచ్చాడని, ఆయన శేషనాగు అవతారం అని కొనియాడారు. దీంతో మరొకసారి అందరు కూడా జై శ్రీరామ్ అంటూ నినాదం చేస్తూ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించారు. ఇక ఆ తర్వాత అందరు కూడా ఎంతో విలువైన ఆ 24 సెకండ్ల ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ సమయంలోనే శ్రీరాముడి కళ్ళ నుండి పట్టి అనేది తొలగించబడుతుంది. అదే విధానంగా విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఇక ఆ తర్వాత 84 సెకండ్లను ఒక ప్రత్యేక ముహూర్తంలా చూస్తారు. ఈ ముహూర్తాన్ని అభిజిత్ ముహూర్తం అని పిలుస్తారు. ఇక ఈ ముహూర్తం 13 గంటల నుండి 12 గంటల మధ్య కేవలం కొన్ని సెకండ్లు మాత్రమే. ఎప్పుడైతే 11 గంటల నుండి 12 గంటల మధ్య అభిజిత్ సమయం ఏర్పడగానే ఆ ప్రత్యేకమైన 84 సెకండ్లలో శ్రీరాముడి కళ్ళ చుట్టూ ఉన్న ఆ కట్టుని విశేషమైన జ్యోతిష్కుడు తొలగించినట్టుగా తెలిసింది. ఇక ఎప్పుడైతే శ్రీరాముడి విగ్రహం కళ్ళకు కట్టిన తెర అనేది తొలగించారో ఆయన విగ్రహం ముందు ఒక అద్దాన్ని ఉంచడం జరిగింది. కానీ ఫ్రెండ్స్, అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వెంటనే ఆ అద్దం పగిలిపోయింది. అలా జరిగింది అంటే విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ పూర్తయినట్టుగానే అర్థం. ప్రాణప్రతిష్ఠకు అర్థం ఏమిటంటే ఒక రాతి విగ్రహంలో జీవం పోయటమని. అది రాతి విగ్రహమైనా, లోహంతో చేసిన విగ్రహమైనా, చివరికి చెక్కతో చేసిన విగ్రహమైనా సరే, ఆ విగ్రహం ఏ లోహంతో తయారైనా సరే, ఆ విగ్రహానికి కనుక ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటే ఆ విగ్రహం తర్వాత పూజలు అందుకుంటుంది. ఇక అది ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కాకపోతే అది ఒక దుకాణంలో అమ్మే విగ్రహం లాంటిదే. అందుకే ప్రాణప్రతిష్ఠ అనేది ఎంతో ముఖ్యమైన ఘట్టం. ఆ విగ్రహంలో భగవంతుని జీవం అనేది స్థాపించబడుతుంది. ఆ తర్వాత ఆ విగ్రహానికి భగవంతుడి శక్తులు వస్తాయి. కొన్ని మంత్రాల ద్వారా ఆ విగ్రహంలో ఆ శక్తులు అనేటివి స్థాపింపచేయటం ద్వారా ఆ విగ్రహాన్ని దర్శించుకున్న తర్వాత వారు ఎక్కువగా ప్రయోజనాలు కూడా పొందుతారు. అదే విధానంగా దర్శనం చేసుకున్న వారి భావన ద్వారా వారికి ఎంతో శ్రేయస్సు కూడా లభిస్తుంది. అయితే ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ప్రాణప్రతిష్ఠ రోజున సామాన్య ప్రజలు కూడా రామ మందిరాన్ని దర్శించుకోలేకపోయారు కదా. మరి సాధారణ ప్రజలు దర్శనార్థం ఆలయం యొక్క తలుపులు మళ్ళీ ఎప్పుడు తెరుచుకుంటాయి అని. అయితే సామాన్య ప్రజల కోసం జనవరి 25 నుండి రామ మందిర తలుపులు తెరుచుకోనున్నాయి. అయితే ఆలయ దర్శనం కోసం మాత్రం ప్రజలు తన గుర్తింపుకు సంబంధించిన పత్రాలన్నింటినీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అయితే ఈ డాక్యుమెంట్ జాబితాలో ఆధార్ కార్డు మొదటి స్థానంలో ఉంటుంది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా కొన్ని సంఘాలకు చెందిన 45 ప్రావిన్స్ నివసిస్తున్న ప్రజలు కూడా రామ మందిర సందర్శనకు ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. దీని ప్రకారం 45 రోజుల పాటు ప్రతిరోజు కూడా 25,000 మంది రామ్లల్లాను సందర్శించబోతున్నారు. ఇక వారి బస మరియు భోజనాలు రామమందిర ట్రస్ట్ ఏర్పాటు చేయబోతుంది. అంటే రామమందిర ఉద్యమంలో పాల్గొన్నవారు, రామమందిర గన్ సంగ్రహంలో భుజం భుజం కలిపిన వాళ్ళు ఇందులో ఉన్నారు. అయితే ఇప్పుడు అయోధ్య నుండి మించిన ఈ రామమందిరం యొక్క కొన్ని ఆశ్చర్యకరమైన విశేష లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విషయాల గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు కూడా నిజమైన రామభక్తులైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మన భారతదేశంలోని పురాతన నాగర్ శైలిలో ఈ ఆలయాన్ని నిర్మించారని మీకు తెలుసా? ఈ ఆలయం ఎత్తు కుతుబ్మినార్లోని 70% ఉంటుంది. అయితే అయోధ్యలోని ఈ భవ్యమైన రామమందిరం భారతీయ సాంప్రదాయ వారసత్వానికి శాస్త్రీయంగా నిరూపితమైన మరియు అద్భుతమైన ఒక కట్టడానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే అయోధ్యలో సుమారుగా 3 ఎకరాల స్థలంలో నిర్మించిన ఈ ఆలయం 161 అడుగుల ఎత్తు, 235 వెడల్పు, మొత్తం పొడవు 360 అడుగులు. ఇక ఆలయాన్ని ప్రతిష్టం చేసేందుకు ప్రత్యేక భద్రతాపరమైన దృష్టి కూడా సాధించారు. ఇక దీని పునాది 15 అడుగుల లోతు పూర్తి రాతితో నిర్మించబడింది. అయితే ఆలయంలో ఇనుము లేదా ఉక్కును ఉపయోగించలేదు. అందుకే ఈ ఆలయం సుమారుగా 1000 సంవత్సరాల పైగా సురక్షితంగా ఉంటుందని ఒక అంచనా. అంతేకాదు ఫ్రెండ్స్, మందిరం యొక్క నిర్మాణాన్ని ఏ విధంగా నిర్మించారు అంటే రెక్టర్ స్కేల్పై 7 తీవ్రత వచ్చిన భూకంపం కూడా ఏ విధమైన నష్టాన్ని కలగజేయని విధంగా. అయితే రామ మందిరం మొత్తం 40 దారాలను కలిగి ఉంది. ఇక 40 ద్వారాల్లో కూడా 7 కిలోల బంగారపు పూత పూయబడింది. అలాగే మెట్ల పక్కన 4 తలుపులు ఉంటాయి. వాటికి కూడా బంగారు పూత పూశారు. ఇక ఆలయ ద్వారాలను మహారాష్ట్రలోని సగావ్ కల్పతో తయారు చేశారు. అయితే వాటికి మీద చెక్క పని మాత్రం హైదరాబాద్ కార్మికులు చేశారు. అంతేకాదు ఫ్రెండ్స్, మరొక అద్భుతమైన విషయం ఏంటంటే రామ మందిరంలోని రామనవమి రోజున శ్రీరాముడి అభిషేకం అనేది సూర్యకిరణాలతో జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు సూర్యకిరణాలు మిర్రర్ల సహాయంతో ఆలయంలోని గర్భగృహంలో ఉన్న శ్రీరామచంద్రుడి విగ్రహం యొక్క శిరస్సు మీద ప్రతిబింబిస్తాయి. అయితే ఫ్రెండ్స్, రామమందిరం చరిత్ర అనేది చాలా సుదీర్ఘమైనది, పురాతనమైనది.
ఎందుకంటే ఈ మందిరం యొక్క చరిత్రతో పోలిస్తే మనమందరం కూడా చాలా చిన్న వాళ్ళమని చెప్పుకోవాలి. కానీ మనందరి అదృష్టం ఏమిటంటే ఈరోజు మనందరం కూడా రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని, ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనం కళ్ళతో చూడగలిగాం. ఎందుకంటే ఈరోజు రావాలని ఎంతోమంది కరసేవకులు వారి ప్రాణాల సైతం త్యాగం చేశారు. మీరు కూడా అటువంటి కరసేవకులందరి కోసం ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.